హలో అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. నేను శ్రావణ శుక్రవారం మూడో వారం చేసుకున్నానండి. రెండో వారం నాకు కుదరలేదు, అందుకోసం నేను మూడో వారం చేసుకున్నానండి. భర్త లేని వాళ్ళు చేసుకోవచ్చా అని అడుగుతారండి ఎవరైనా. కాకపోతే నేను ఒకటే సమాధానం చెప్తానండి. మా ఇంటి దగ్గర అందరూ బ్రాహ్మలు, కౌంట్లు వీధండి మాది. అలాగే నేను ఒకసారి ఏమండి, మనం పూజ చేసుకోవచ్చా అండి అని ఒక ఆవిడని అడిగానండి, కౌంట్లో ఆవిడని. ఏ ఎందుకు చేసుకోకూడదు అని చెప్పిందండి. అయితే ఎలా చేసుకోవాలో ఏంటో కూడా చెప్పండి అని అడిగానండి. అని అడిగితే, మనం తోరం వేసుకోకండి అమ్మా, దేవుడికి తోరం కట్టుకోకండి, కాకపోతే కలసం పెట్టుకుని, గాజులు పెట్టుకుని, చీర పెట్టుకుని, పసుపు కుంకుమ పెట్టుకుని, మనకు తోసింది పెట్టుకుని మీరు పూజ చేసుకోవచ్చు అని చెప్పిందండి. ఆవిడకి ఇంచుమించు అండి డెబ్బై సంవత్సరాలు ఉంటాయండి. నేను అలాగే చేసుకుని ఫస్ట్లోనే అడిగానండి, అలాగే చేసుకుంటూ వస్తున్నానండి. కలసం పెట్టుకుని నేను ఈ చెంబు కూడా రాగి చెంబు నేను తిరుపతిలో కొనుక్కున్నానండి. తిరుపతిలో అయితే వెండి రాగి కొద్ది చౌకగా ఉంటాయి, బాగా ఇస్తారు. అక్కడ కొనుక్కున్నానండి. శుభ్రంగా పసుపు రాసి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టండి. కలసానికి కొబ్బరికాయకండి శుభ్రంగా పసుపు రాసి గోవిందనామం పెట్టి, అలాగే జాకెట్ ముక్క ఇంట్లో ఉన్నది, గాజులు ఇంట్లో ఉన్న గాజులు అవి పెట్టండి, మామిడి ఆకులు పెట్టి నేను కలసం తయారు చేసుకున్నానండి. నాకు ఎప్పటి నుంచో కోరికండి, లక్ష్మీదేవి బొమ్మ వెండిది కొనుక్కోవాలని కొనుక్కున్నానండి. అలాగే నేను యావు దూడ బొమ్మ కూడా నేను తిరుమలలో కొనుక్కున్నానండి, తిరుపతిలోను సేవకి వెళ్ళినప్పుడు. అలాగే మంచి ఫుల్ వర్షం అండి. వర్షం అసలు ఎలా ఉందండి ఆ శుక్రవారం, ఫుల్ వర్షంలో తులసి దగ్గర కూడా దీపం వెలిగించడానికి లేదండి బయట. అప్పుడు చిన్న కుండీలో నేను తులసి పెట్టుకున్నానండి. అదే ఇంట్లో పెట్టేసుకుని నేను పూజ చేసుకున్నానండి. నా పూజ అయితే నేను ఈ రకంగా చేసుకున్నానండి. ఎవరైనా సరే భర్త లేని వాళ్ళు పూజ చేసుకోకూడదు అని అనుకోకండి, ఇలా చేసుకోండి. ఇలా చేసుకుంటే మనసుకు ప్రశాంతంగా ఉంటుందండి. ఈ జన్మ ఎందుకు, ఈ ఏ జన్మలో ఏం చేసామో పాపం తెలియదు కానండి, మళ్ళీ జన్మలో అయినా సరే మనం పసుపు కుంకాలతో ఉండాలి అని పూజ చేసుకోండి, సరిపోద్ది. మన పిల్లలు బాగుండాలి అనండి చాలు.